శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Saileelalu కార్యక్రమానికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? Baba దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుడిని ప్రార్థిస్తున్నానండి. మన Saileelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మీ తరపున Baba వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు Saileela చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఇంకొంతమంది Sai భక్తులకి షేర్ చేయగలరు. మీకు మన Saileelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన Saileelalu ఛానల్ ఇంకొంతమంది Sai భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు Saileela ఒక Sai భక్తురాలండి ఇలా అంటున్నారు. నేను మొదట్లో Babaను అంత పూజించేదాన్ని కాదు. మా పక్కింటి ఆంటీ గారు Baba భక్తులు. వారి నుండే నేను Baba లీలలు చమత్కారములు విన్నాను. అప్పటి నుండి నా మనసు మీద Baba లీలలు ప్రభావం చూపడం మొదలుపెట్టాయి. అప్పటి నుండి నేను Babaను నమ్మటం మొదలుపెట్టాను. నాకు Saisatcharithra చదవాలని మనసులో కోరిక కలిగింది. నా దగ్గర Saisatcharithra లేదు. నేను ఆంటీ గారి దగ్గర నుండి హేమాడ్ పంతు రచించిన శ్రీ Saisatcharithra పారాయణ గ్రంథమును తీసుకుని చదివాను. పారాయణం చేశాక నా మనసు ఎంతో ప్రశాంతత కలిగింది. ఆంటీ గారికి Saisatcharithra పారాయణము బుక్ ఎవరో దానంగా ఇచ్చారట. నా మనసులో కూడా నాకు కోరిక కలిగింది. నాకు కూడా అలా పారాయణం బుక్ ఎవరైనా దానంగా ఇస్తే బాగుండు అని నా మనసులో నేను అనుకున్నాను. నేను ఒకరోజు Babaను ఇలా ప్రార్థించాను. Baba, నాకు కూడా హేమాడ్ పంతు రచించిన శ్రీ Saisatcharithra పారాయణం బుక్ ఎవరైనా దానంగా ఇవ్వాలి. అలా ఇచ్చినచో నేను కూడా తిరిగి మూడు పుస్తకములు దానంగా చేస్తాను అని Babaను మొక్కుకున్నాను. నేను నా కోరికను ఎవరితోనూ బయటకు చెప్పలేదు. నాకు వేరే పారాయణ గ్రంథములు కాదు, కేవలం హేమాడ్ పంతు రచించిన శ్రీ Saisatcharithra పారాయణం మాత్రమే నాకు దానంగా ఇవ్వాలని నేను అనుకున్నాను. అలా వన్ మంత్ గడిచిపోయింది. ఇంకా నేను ఆ బుక్ కొనుక్కోవాలి అనుకుంటున్న సమయములో Baba వారు లీలను ప్రదర్శించారు. మనము ఎంతో నిష్టగా Baba పైన నమ్మకం ఉంచినట్లయితే ఖచ్చితంగా Baba వారు మన కోరికను తీరుస్తారు. ఆంటీ గారు ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో లేరట. వారి కోడలు ఉన్నారు. ఆ రోజు ఆవిడ ఇలా అన్నారట. మేము షిరిడీకి వెళ్ళాము, కొన్ని Saisatcharithra పారాయణం బుక్స్ తీసుకుని వచ్చాము, ఎవరైనా ఉంటే ఇవ్వండి అని వారి ఫ్రెండ్ కోడలు ఆంటీ గారికి పారాయణం బుక్ ఇచ్చారట. ఆంటీకి అప్పుడు నేను గుర్తొచ్చానట. నేను ఆంటీ గారి దగ్గర నుండి Saisatcharithra పారాయణం బుక్ తీసుకుని పారాయణం చేశాను కదా, నా బుక్ దగ్గర బుక్ లేదని ఆంటీ గారు ఆ బుక్కును తీసుకుని మా ఇంటికి వచ్చారు.
అప్పుడు ఈవినింగ్ టైము నేను పూజ రూమ్లో పూజ చేస్తున్నాను. ఆంటీ గారు ఆ పారాయణం బుక్ తీసుకొని పూజ రూమ్లోకి డైరెక్ట్గా వచ్చేశారు. ఆంటీ గారు మాకు బాగా క్లోజ్, అందుకని డైరెక్ట్గా పూజ రూమ్లోకి బుక్ను తీసుకొని వచ్చి నాకు ఇచ్చారు. అలా Baba పారాయణం బుక్ చూడంగానే అది కూడా హేమాడ్ పంతు రచించిన శ్రీ Saisatcharithra పారాయణము. నేను ఏ బుక్ కావాలనుకుంటున్నానో అదే బుక్ ఆంటీ గారు తెచ్చి నాకు ఇచ్చారు. ఆ బుక్ చూడంగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది. Baba వారే మా ఇంటికి వచ్చి నన్ను ఆశీర్వదించినట్లుగా నేను భావించాను. నేను ఆంటీ గారికి చాలా thanks చెప్పాను. అప్పుడు ఆంటీ గారికి నా మొక్కు గురించి చెప్పాను. మీకు వచ్చిన విధంగానే నాకు కూడా ఎవరైనా శ్రీ Saisatcharithra పారాయణం బుక్ దానం ఇవ్వాలని, అలా ఇస్తే నేను కూడా మూడు బుక్కులు దానం చేస్తానని నేను మనసులో అనుకున్నాను అని ఆంటీ గారికి ఎంతో ఆనందంగా చెప్పాను. తరువాత నేను మొక్కుకున్న ప్రకారము మూడు శ్రీ Saisatcharithra పారాయణం బుక్కులు దానం చేశాను. అప్పటి నుండి ఇప్పటి వరకు Baba మీద భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు Babaను నిత్యము ప్రార్థిస్తున్నాను. మా అన్ని కష్ట సమయాల్లోనూ నేనున్నాను అని Baba ఆదుకుంటూ వస్తున్నారు. Baba పాదపద్మములకు శతకోటి వందనాలు. ఓం Sai శ్రీ Sai జయ జయ Sai. ఇదండి ఈరోజు Saileela. మీరు కూడా మీ Saileelaలను తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా తెలియజేయడం ద్వారా ఎవరైనా భక్తులు సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానీ కష్ట సమయంలో ఉన్నప్పుడు మన Saileelalu విన్నచో వారికి కొండంత నమ్మకము ధైర్యము వస్తుంది. Baba ఉన్నారు, ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తురాలు ఇలా Baba వారిని ప్రార్థిస్తున్నారండి. Baba, నాకు పెళ్ళయి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతోంది. నా ఏజ్ ఇప్పుడు థర్టీ ఫోర్ ఇయర్స్. మేము పిల్లలకు ట్రై చేస్తున్నాము కానీ మాకు కలగటం లేదు. నేను ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, నీకు తెలియంది కాదు. నాకు ట్రీట్మెంట్ సక్సెస్ అయ్యి మాకు పిల్లలు కలిగించేలాగా చేయి తండ్రి. Baba, నేను నీకు దూరంగా ఉన్నప్పుడు, నేను నిన్ను నమ్మనప్పుడు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను. నేను ఒక్కసారి నిన్ను నమ్మటం స్టార్ట్ చేశాక నా సమస్యలన్నీ తొలగాయి. ఇప్పుడు కూడా అదే నమ్మకంతో నేను నిన్ను ప్రార్థిస్తున్నాను తండ్రి, నాకు సంతాన భాగ్యం కలిగించు అని Baba ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన Saileelalu ఛానల్ ద్వారా ఆ సోదరిని Baba తప్పకుండా ఆశీర్వదించాలని, వారి కృపతో వారికి పిల్లలు కలగాలని మనస్ఫూర్తిగా Babaను ప్రార్థిస్తున్నానండి. Baba దయా ఆశీర్వాదముతో ఎంతోమంది Sai భక్తులకు సంతానము కలిగింది. మీరు కూడా భక్తి శ్రద్ధలతో మరియు నమ్మకంతో Baba ప్రార్థించండి. ఖచ్చితంగా మీ కోరికను Baba నెరవేరుస్తారు. మీకు కుదిరినప్పుడు శ్రీ Sai సచ్చరిత్రను పారాయణం చేయగలరు. ఇదండి ఈరోజు Saileela. ఇలా మీరు కూడా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున Baba ప్రార్థించడం జరుగుతుందండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన Saileelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. Thanks for watching అండి. ఇంకొక Saileelaతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.